మిటలు చూసి బావులు రామ దువ్వించనమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ. తగ్గుల చూసి చెరువులు రామ కట్టించినాది అమ్మ శీలమ్మ కొండమ్మ.
మరే తగలు
కొండమ్మ
కేవలం
కొండమ్మ. గోవింద అడుగు అడుగున అన్న సత్రంబులు కట్టించినాది అమ్మ శీలమ్మ కొండమ్మ.
అవును తల్లి,
గోవింద పాలు లేని పసి బిడ్డలకమ్మ పాల ధర్మములు తనదేసినది.
అంటే పాలులేని పసి బిడ్డలకు పాలహదనమలు తల్లే చేసినది.
పెండ్లి లేని పేద బ్రాహ్మణులకంతా పెండ్లి చేతానమ్మా శీలమ్మ కొండమ్మ.
పెళ్లిలేని పేద
పాప మంత్రివర్య, నా గర్భవాసములు కూడా ఆడబాలిక జన్మించాలని నా పాల్గొండల ప్రజలకు మిటలు చూసి బావులు దవ్వించాను, తగ్గులు చూసి చెరువులు కట్టించాను, చీమలకు చక్కెర పోపించాను, పాములకు పాలు పోపించాను, అడుగు అడుగున అన్నసత్రములు కట్టించాను.
అదేమి తల్లి కూడా జన్మించాలని ప్రజలకు చూసి బావులు తవ్వించారు, తగ్గులు చూసి కట్టించారు, చక్కెర పోపించారు, పాలు పోపించారు. అవును తల్లి.
ఇట్లా దిక్కులేని పసిబిడ్డలకు పాలధర్మములు చేస్తున్నాను బాబు.
అయ్యా ఏమ్మా వీళ్ళిద్దరు దిక్కులేని వాళ్ళేమే,
వీళ్ళు పుడతానే వీళ్ళ అమ్మ నాయన గారు వెళ్ళిపోయారు నాయన, సీటింగ్ క్రాస్ రోడ్లేకే.
ఎక్కడ పోయిరమ్మా? అప్పటి నుంచి నువ్వే,
ఆ పుట్టించి నేనే బాబు పాలించి పెంచుతాను.
అందుకే పాపం వచ్చేసినారు అప్పుడే మా అవ్వ వచ్చింది అని.
ఇదా ఇంకో బిడ్డ వచ్చినైనా అంతే, ఎప్పుడు వచ్చి మా ఇంటికాడ ఇట్లా కూర్చుంటారు.
కాదమ్మా, ఇంతమందికి పాలు వెళ్ళంటే సుమారుగా తొమ్మిది లీటర్లను ఇస్తా ఉండాలే.
ఏం బాబు బుడిచి కూర్చుండు చూడు, ఆ నా బట్ట పద్దన్న కూర్చున్నాడంటే, పద్దను పట్టుకున్నాడంటే సాయంత్రం వరకు ఇచ్చిపెట్టాడు.
అందుకే బిడ్డ కూడా అంత లావుగా ఉండేది.
ఓకే ఓకే,
ఏం మాకేంటివన్నీ ఉన్నాయి ఏమే, ఆడవాళ్ళకైతే వేస్తారా?
అదేదనా పెద్దపల్లి వాస్తులు శ్రీకాంత్ రెడ్డి గారు చుక్కలేకెక్కారు చక్కనైనా అనే పాట కోరారు.
ఇంత గులాబ్ బుద్ధిలే మగవాళ్ళవే.
వారిని వారి కుటుంబం సర్వదా దేవదేవుడు చల్ల కాపాలని కోరుకుంటున్నాం. అంతేకాదు బాబు, పది లీటర్లు ఐదు ఈయన బట్టకు చాలు.
అవునమ్మా,
పద్దన గరుచుకుంటే సాయంత్రం వరకు ఇచ్చిపెట్టాడు. వాళ్ళకంటే ముందు దాకాలని వచ్చినాడు
ఆ పక్కారం దాపాను ఇంక యాళ్ళ బిడ్డ ఆ పక్కన తీసిపోతా అన్నాడే.
చూడు. అప్పుడే వాళ్ళ కళ్ళ వాళ్ళ మీదకి రంపుకు పోయేది చూడు, నేను ముందు నేను ముందు.
పర్వాలేమ్మా, బిడ్డలు కూడా కొట్లాడుకుంటారు అమ్మగారి కోసమా?
అంతేకాదు బాబు, అంతేకాదురా, అతి ముఖ్యమైన విషయం ఏమంటే స్టూల్ మీద కూర్చొని ఒంటరిగా అయ్యా ఆ పక్క
ఏమ్మా కంటిద్దల్లా ఆ పక్కన
అట్లా పెళ్లి లేని వాళ్ళకి రాత్రిలో రాత్రిలో మాత్రం పెళ్లి చేస్తాండ బాబు.
రాత్రిలో పెండ్లా యాలమ్మా పొగులు ముడతలేవా?
ఏతనా పొగులు ముహూర్తాలు పెట్టి కొంపకాడ పచ్చని పందిలు పెట్టి పెళ్లి చేసి ఆడోళ్ళు మగోళ్ళు ఈ కాలంలో ఉండరా నాయనా?
ఏరా
గొర్రెల పల్లి ఇంటి పెళ్లి కొడుకు, సిటీ అదే వాయిలపాని ఇంటి పెళ్లి కూతురు అనేది మండపాలు అంటున్నాయి.
కళ్యాణ మండపాల కళ్యాణ కాదు, కళ్యాణ మండపం తిరగవులే మీకు.
కళ్యాణ మండపాలకు చేరుకుంటారు. ఏటి మండపాలనైనా రెండు గంటలకు పైన మూడు గంటలకు లోపల ముహూర్తం, ఆరు గంటలకు శోభనం, ఒకటిన్నర నెలకంతా బిడ్డ.
ఒకటే నన్ను నెలకే ఏమ్మా పెళ్ళేని మొన్న అయ్యా అవునేం కా ఏమో ఇట్లా దానికైతే ఏంటి ఉండవా?
ఒకటిన్నర నెలకడికిరా మూడు మూడు దినాలకు పుట్టింది. అడుగు
ఏం బాగుండేవా అంటే ఏం సంతలేకపోతాండవా?
అంతే బాబు. ఈ పొద్దు రాత్రిలో పాపమా అద్దాలు వేసుకుని కూర్చొని అడుగులా ఆ పిల్లానికి ఈ పొద్దు రాత్రిలో పెళ్లి.
ఏం కుదరని రకములే కాదులే,
వెళ్ళరా మూడు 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 గంటలకు పైన చూస్తూ ఎట్లెట్లుంటాయి చూస్తువా.
మేఘాలు ఎగురుతాయి. ఇన్ని దాన ధర్మములు చేసిన ఆడవాళ్ళ సంతానం లేదంటే ఒకటే మార్గమ్మా, అద్దాల పిల్లోడలు ఇంట్లో పోయి మూడు దినాలు పండుకో పెట్టాయిపో.
సరే బాబు. ఏంది నాయనా పండుకో. అయిపో ఒకరు పెడితే ఒకరు పెట్టడు బోవా.
మో బొవ్వు కాదా, ఆ పిల్లోనికి బండిన సమ్ముళ్ళకి వస్తాడు.
ఆకలి లేకుండా నాకు టేబుల్ మీద పెట్టేసి పోయారు అన్నమా.
పన్నెండు గంటలకు పైకి వచ్చిందంటే నిమ్మకాయలు పక్క బండారో పక్క ఊపేస్తాడంతా. నీకంత సంవత్సరానికి బిడ్డ
స్వామి అద్దాల పిల్లలకి వచ్చేది ఏం దేవుడు?
బండిన్న స్వామి
బండన స్వాములు శివభక్తులు, మేము హరిభక్తులు. అటువంటి బిడ్డ నాకు వద్దు నాయనా.
కుదరదా? మూడు గంటలకు ఆ పక్కనే
ఆ అద్దాలు తీసి ఆ పక్కన పెట్టి ఆ వరకు తెల్లారిపోతుంది.
తారాడారు. సరే ఎట్లా మీరు భక్తితో కలిగే బిడ్డ కాళ్ళ
సరే బాబు. పెద్దపల్లి వాస్తువులు శ్రీకాంత్ రెడ్డి గారు కూడా చుక్కల్లోకి ఎక్కాడు చక్కనైన వైఎస్ రాజశేఖర రెడ్డి అని పాట కోరారు. వంద రూపాయలకు బహుమానం ఇచ్చారు. మాపై కళాభిమానం ఇచ్చి వారిని వారి కుటుంబం సర్వదా భక్తురాలు చిన్నమ్మ కథ నరసింహస్వామి గణమతిలెట్టి ఎలవెల్ల అష్టైశ్వర్య భోగ భాగ్యములు ఇచ్చి సకల సంపత్తు వారి కుటుంబం ఆ దేవదేవుడు పరమాత్ముడు కలకాలం చల్లగా కాపాడాలని మరి మరి కోరుకుంటున్నాం.
ఏం ఉన్నీళ్ళు మాకేడు నూరు రూపాయలు.
ఆహో ఆహో ఆహో. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
సుఖంలో నాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
అవురా తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాచుకుంటూ కట్టుకున్నది.
తల్లడెల్లిపోతుంది ప్రతి అన్నది, కోర్టు రాసుకుంటుంది కట్టుకున్నది.
ఆ జోహారులు జోహారులు వైఎస్ గారికి జోహారులు.
జోహారులు జోహారులు వైఎస్ గారికి జోహారులు.
పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు.
పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు.
ఉన్న వాళ్ళు పోయినోళ్ళ గుర్తు నిలుపుతారు.
ఉన్నవాడు పోయినోళ్ళ గురుతు నిలుపుతాడు.
నువ్వు తిన్న మన్నేరా నిన్ను తిన్నది,
నువ్వు తిన్న మొండేరా నిన్ను తిన్నది,
కన్నీళ్లకు కట్టు కూడా ఆరనన్నది.
కన్నీళ్లకు కట్టి కూడా ఆరనన్నది.
చావు బతుకులన్నది ఆడుకుంటది, చావులేని స్నేహమే తోడు ఉంటది.
ఆహా
జోహారులు జోహారులు రాజశేఖర్ రెడ్డికి జోహారులు.
వైఎస్ గారు
అయ్య రాజువయ్యా మహారాజువయ్యా
రాజువయ్యా మహారాజువయ్యా.
అధికారమన గోయిందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆత్మశాంతికి సారి గోయిందు, గోయిందా అన్నవారిని రక్షింపు సారి గోయిందు. బాబు
విన్ని దేవతలు ఈ పూజలు చేసిన మీకు ఆడవాళ్ళ సంతానం లేదంటున్నావు. మీ విలింపు దేవుడు ఎవరు తల్లి?
ఆ కదిరి కోకులు వేలిచ్చినటువంటి కదిరి నరసింహస్వామి నాయన.
కదిరికోవలు వెళ్తున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాయగుట్టి కర్పూరం ఇచ్చిన మీకు ఆడబాల సంతానం కలిగినేమో కదమ్మా.
ఉండండి రా, ఇస్తా కొంచెంసేపు ఉండండి రా.
ఉండండి, మూడు గంటల దాకా ఉండండి, ఇస్తుంది.
మూడు సార్లు అడుగుతానండి వరకు.
తలకాయ ఊపినా
చూడ ఇస్తా ఉండండి రా.
వాళ్ళ అమ్మగారు ఉండారు, బడాయి పడద్దు పంజుడు.
సరే బాబు, తెలుగు ఆలకించు నాయన.
అలాగనే తల్లి.
అధికారమున గోయిందో అవురా మిటల చూసి బాబులు రామ తువ్వించనమ్మా అమ్మ తీలమ్మ కొండమ్మ వంట తక్కుల చూసి నా తోడుకోడలు కూర్చుంటే లేదు, లేస్తే కూర్చోలేదు.
ఆయమ్మ తిరుగులాడుతూ ఉంటుంది ఊరంతా.
బాబు అయితే మా కాపువారి ముషమన ఒక ఆచారం కలదు.
యాడనో ఒకటాన్ని కూర్చుంటేమే. ఆహా, ఏమ్మా ఎవరు పిలుస్తాండారా?
లోపల ఇట్లా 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 అంటా అన్నాడు అర్జున్. నేను కూర్చున్నాడు కూర్చో బెంచ్ మీద ఉన్నాడు
బెంచీల మీద ఉండే పిల్లోడా? నువ్వు గమ్ము నుండి కూడా మేషాలు తీసుకోండి, గుర్తు తెలియవా?
వచ్చేసింది. సరే బాబు, మా కాపు వారి వంశమున ఒక ఆచారం కలదు.
అవునమ్మా. వంశమున అదేమిటమ్మా?
భర్త ఆజ్ఞ లేనిది ఎన్నడగాని పరస్థలం బయలుదేరాను.
ఆహా, మంచి పద్ధతి అమ్మా. బావు మా ఇంట్లో అట్లంతా లేదమ్మా.
మీ ఇంట్లో
ఆహా, అన్నం పెట్టించే సూరంతా తిరుక్కొని వస్తారు మూడు రౌండ్లు.
అయ్యో ఏమనరేమరా?
ఆ ఏమన్నాను రంపులమ్మా. వచ్చేసినారులే వచ్చేసినారులే, ఎవరో బండ్లో వచ్చినారో అర్థమైతా ఉంది.
ఎవర్రా?
రాని రాని మాట్లాడదాం. మా ఇంట్లో అట్లంతా లేదు మా.
మీ ఇంట్లో ఎట్లా బాబు?
గిన్నెలో అన్నం పెట్టించే సూరంతా మూడు రౌండ్లు వేసుకొని వస్తారు.
అయ్యో లబలబా లబలబా ఏమనరేమరా?
ఆ ఏమన్నాను రంపులమ్మా.
ఈ లోపల రంపులాడుకుంటారా?
లే ఏం రంపులే, మొన్న అదేందో అదేందో ఉన్నది ఈ ఈడిఓ మీటింగ్ ఏంది, ఈఓ మీటింగ్
ఈడీఓ కాదు, ఈఓ మీటింగ్. మూడో తేదీ మూడో తేదీలు మీ మండలానికి.
మూడో తేదీ మూడు గంటలకే లేచింది. నీళ్లు పోసుకొని జలకాయలు ఆడే తలకాయ దూకొని చీర కట్టుకొని బుక్ సంఖ్యలో పెట్టుకొని బ్యాగ్ వేసుకొని చెల్లి ఎత్తుకొని నేను ఆరు గంటలకే దౌడు.
కుర్రకోటకో
అదేందో లే లీటర్ ఏందంటే ఫస్ట్ ఫస్ట్ లీటర్ అంట.
ఫస్ట్ లీటర్లే.
ఇంకా ఐదు మందిని పిలుచుకునింది వెనక వాడే ఆటో ఎత్తుకొని చాలా.
ఎవరు అరుణ ఆటోలో?
మళ్ళా పోతి నేను డ్రామా ఆడుకొని ఆరు ఏడున్నర ఎనిమిదికి ఇంటికి ఏమిటికుంది కొంపకాడ ఎటుకో బిందెలు వస్తుంది అని చెప్పి పండుకుంటే
ఆ నా బట్టలు కూడా సైకి చేసింటాడు.
పదాయ పదకొండాయి పన్నెండాయి ఒంటి గంట అయ్యి రాలా. ఇంకేమొస్తుందిలే అని చెప్పి నేను నేనే లేచి ఏమిటి చేసింది అంత కడ్డి ఉడకేసింది, ఆడ పెట్టేసి వెళ్ళిపోయింది.
అన్నమో కరోనా చేసిందా?
కూరలే నాశనంలే.
ఎట్లా తింటివిరా బిడ్డ?
ఏం తినేది కడుపులో మంట ఎగుతుంది. మళ్ళీ పన్నెండు గంటలకు లేచి ఉప్పు మిరకాయ ఎత్తుకొని నెట్టింటి కూర్చొని గొజ్జన్ని పిసుకొని తిందామని ఆడు కూర్చొని అట్లా గిన్నెలో పెట్టుకుని అంతే. ఆ యారకు వస్తా ఉండే బ్యాగ్ సంకలోకి వేసుకొని బుక్ ఇట్లా పెట్టుకో ఎత్తి మెట్లు వేసుకొని స్టైల్గా దయ్యమ్మ మధ్యనే.
ఎత్తిమెట్లు వేసుకొని అయ్య్ ఆ బిడ్డ మా ఊరి పాప, నీకేమా ఇమ్మత పని?
ఎవరున్నా కానీ మీ ఊరైతే ఒకటి మా ఊరైతే ఒకటి.
నీ పెన్లా మంత పడాయి ప్రపంచంలో లేదు నైనా.
మళ్ళా వచ్చే కడపమాని కాటికే ఎక్కడ వినింది అంటే
మళ్ళీ ఏమనరా,
పోకు మూసుకొని తిని పోలే.
లేచి ఎగిరి రొమ్ముందని తింటావు కదా.
నీ మగం ఒకటే. ఎనిమిది దినాలు అయ్యారకు మాట్లాడింది నా కొడుకు ఎవరు
మా ఇంట్లో అట్లా జరగదప్పా.
అంటే మీరు రెడ్డారు, మీ పద్ధతులే వేరు.
అవును బాబు,
ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తారు మీ పద్ధతులకు.
రా ఇది జాటి నేనన్నా కడతారా?
ఆడ
మోరికి బీ కట్టుకునేది నా పోట.
సరే అమ్మా మీరు రెడ్డారు.
సరే బాబు. యా ఇప్పుడే మా రెడ్డి ఉండి అత్తాను కదా బాబు.
రెడ్డు పదమ్మద రాండి ఇటు రండి ఇట్లా.
రమణ గోవిందో పదరమ్మ పదారే ఓనము వేగ పదరమ్మ పదరే.
పోదాము వేగ పదరమ్మ పదారే,
పదరమ్మ పదరేవో పద్మలోచనులారా కథ ఎంత మారెడ్డి ప్రముఖ పోదాము.
పదరమ్మ పదారే, పోదాము వేగ పదరమ్మ పదారే,
పదరమ్మ పదరే.
పోదాము వేగ పదరమ్మ పదారే.
నేను స్ప్రైట్ ఏమో తెచ్చినారు.
స్ప్రైట్ కాదు లేవు నీళ్ళు కానీ క్యాన్ నీళ్ళు.
నీళ్ళ. సరే బాబు, ఇంకా మరి ఎటు ఉండే ఆస్థానమునకు ఇంకా శీఘ్రంగా వెళ్ళదాం బాబు.
అవును అలాగనే పదం పదమ్మా.
పదరమ్మ పదరేవో పద్మలోచనులారా.
ఆయన ఉంటే ఎప్పుడు ఎప్పుడు టైం ఉండదు. బిడ్డలు కావాలంటే ఎట్లా బిడ్డలు అయ్యేది? నన్ను నమ్మరా. ఏటికైనా హాస్పిటల్ పిలిచిపోదాము అని ఆయన ఎక్కడ పోయినా కోడి పుంజులు అమ్ముకుంటా పో చిన్నాయుడా. దాడ కిటికీకి వెళ్ళి కూర్చోని రా అప్పు.